Hello designers, మనం ఈరోజు ఫిగ్మాలో మొబైల్ యాప్ అనేది ఎలా క్రియేట్ చేయాలి చూసేద్దాం, లేట్ చేయకుండా. Done right. So మనము మళ్ళీ ఒకసారి ఫిగ్మా ఓపెన్ చేసేద్దాం. ఫిగ్మాకి వెళ్ళిన తర్వాత ఫ్రేమ్, ఇప్పటి వరకు మనం డెస్క్టాప్ మాత్రమే చేసాం కదా. ఫ్రేమ్లోకి వెళ్ళిన తర్వాత సో రైట్ సైడ్లో we have options phone. ఫోన్లో చూసినట్టయితే మనకు ఒక్కొక్క డివైస్ యొక్క విడ్త్ హైట్ అనేది డిఫరెంట్ ఉంటుంది. So based on the device. Perfect. So దీంట్లో మనము ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ ఈ యొక్క డివైస్ తీసేసుకొని ఒక్కసారి బేసిక్గా ఎగ్జాంపుల్ చూద్దాం అనమాట. Double click on the layer. So ఇక్కడ ఇక్కడ ఏం చేద్దామంటే ఫోన్ స్క్రీన్ కదా, హో ఏంటి లాగిన్ లాగిన్ స్క్రీన్ డిజైన్ ఇలా పెట్టేసుకొని డైరెక్ట్గా దీంట్లో రైట్ సైడ్లో కొంచెం డౌన్కి వస్తే లేఅవుట్ గ్రిడ్ ఆప్షన్ ఉంటుంది. సో లేఅవుట్ గ్రిడ్ ఆప్షన్లో డైరెక్ట్గా మనకు కాలమ్స్ ఉంటాయి అనమాట. సో ఇలా కాలమ్స్ సెలెక్ట్ చేసుకొని four columns done. So margin sixteen pixel, gutter space sixteen pixel. Perfect. So this is my mobile application screen. దీంట్లో వచ్చేసి మనం కాలమ్స్ పర్ఫెక్ట్గా తీసుకున్న తర్వాత మనకు కావాల్సిన స్ట్రక్చర్లో మనము డిజైన్ అనేది చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా డిజైన్ చేసేద్దాం. దీంట్లో just select your rectangular and drag it. ఇలా బేసిక్ అనమాట. ఇది ఏమి డిజైన్ రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. Control D for duplicate. Okay, so తీసుకున్న కలర్కి మళ్ళీ ఫిల్ చేస్తున్నాను. పర్ఫెక్ట్. దీంట్లో T for text tool, enter your name, done. Zoom in, select the both layers, center point alignment, good. So delete, select the layers, both layers, and control G for group, control D for duplicate, drag it. Next enter your name తర్వాత నెక్స్ట్ ఏంటి, enter password. Design easy but you have to spend more time. Okay, so ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. Done. Next control D for duplicate. Here I want to create one more button, that should be login button. Yes, ఇలా login. So just select the frame again and off the view. Perfect. Press shift and space bar. So you have to first of all ఏంటంటే ఇక్కడ మనము మనం చేసిన డిజైన్ని డివైస్లో చెక్ చేసుకోవాలి. చూడాలంటే మనము మనం తీసుకున్నటువంటి స్క్రీన్ ఏదైతే ఉందో ఇక్కడ ప్రోటోటైప్ వర్షన్లో మనము సెట్టింగ్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ మనము నెక్స్ట్ చెప్పబోయే టిప్స్లో చూపిస్తా. So before that this is my login screen. ఇలా డూప్లికేట్ చేసుకొని మనము డిజైన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. Thank you so much.